పొదలకూరు మండలంలో గొడవలు, అల్లర్లు లేని హింసారహిత ఎన్నికలే లక్ష్యమని, ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చని సిఐ రాంబాబు, ఎస్ఐ రామకృష్ణ చెప్పారు. పొదలకూరు మండలంలోని చాటకుట్ల, సూరాయపాలెం, తాటిపర్తి, మొగల్లూరు, పొదలకూరు పట్టణంలో గ్రామాలు, పంచాయతీలలో నందు స్థానిక పోలీస్ ఆధ్వర్యంలో కేంద్ర సాయుధ బలగాలచే ఫ్లాగ్ మార్చ్ చేశారు. పొదలకూరు మండలంలో గొడవలు, అల్లర్లు లేని హింసారహిత ఎన్నికలే లక్ష్యమని, ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవచ్చని సిఐ రాంబాబు, ఎస్ఐ రామకృష్ణ చెప్పారు. పొదలకూరు మండలంలోని చాటకుట్ల, సూరాయపాలెం, తాటిపర్తి, మొగల్లూరు, పొదలకూరు పట్టణంలో గ్రామాలు, పంచాయతీలలో నందు స్థానిక పోలీస్ ఆధ్వర్యంలో కేంద్ర సాయుధ బలగాలచే ఫ్లాగ్ మార్చ్ చేశారు.
नहीं, इतना इतना लंबा नहीं और आएगी वो है मेरे पास।
రాబో జనరల్ ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ఈ రోజున ఎస్పీ గారైన గౌరవనీయులు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు గారి ఆదేశాల మేరకు మనకి బిఎస్ఎఫ్ బలగాలు ఈ పొదలకూరు టౌన్ పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యాత్మక గ్రామాలైనటువంటి విలేజెస్ లోను, టౌన్ లోను ఈ యొక్క ఫోర్స్ తో మనం అంతా కూడా ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక జనాలకి అవేర్నెస్, ఎలక్షన్స్ అన్ని కూడా పీస్ఫుల్ గా జరిగే ఉద్దేశంగా ఇంత బలగాన్ని పోలీసు అంతా కూడా మోహరించింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదు అనే యొక్క ఉద్దేశాన్ని ప్రజలకి వెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క మార్చిని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ చాటగట్లు అనే గ్రామంలో పర్యటిస్తా ఉన్నాం. ఇది అయిపోయిన తర్వాత పొదలకూరు టౌన్, అది అయిపోయిన తర్వాత మొగళ్ళూరు అనే గ్రామంలో ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్ కండక్ట్ చేస్తాం. ఈవినింగ్ వచ్చేసి సూరాయపాలెం గ్రామం, తాడిపత్రి, అదేవిధంగా నేదురుమల్లి అనే గ్రామాలు కూడా ఫ్లాగ్ మార్చి చేయడం జరుగుతుంది. పొదలకూరు సంబంధించి మన మండలంలో రికార్డు పరంగా సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు, పంచాయతీలు 6 ఉన్నాయండి. సూరాయపాలెం, తాడిపత్రి, నేదురుమల్లి, పొదలకూరు టౌను, మొగళ్ళూరు.